ఈరోజు డెబ్బై వాడవ డెబ్బై ఏడవ డెబ్బై వాడలో నెలకొల్పున్నటువంటి మరి మసీదులో లో జార్నీ షరీఫ్ ని ఈరోజు నిర్వహించారండి చాలా ఘనంగా ముస్లిం సోదరులు అందరూ కూడా పాల్గొని భగవంతుడిని ఈ రాష్ట్రం బాగా ఉండాలి అందరూ ఉండాలి అందరూ సుఖాంతంతో ఉండాలని చెప్పేసి వారు పూజలు చేసి అల్లా యొక్క దేవునిలో మరి పొందారు అలాగే ఈ మసీద్ నిర్మాణం కూడా ముఖ్యంగా చెప్పాలంటే స్థానిక నాయకులు అందరూ కూడా అప్పుడు రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో సహకారం అందించారు ఈరోజు ఇక్కడ నిర్మాణం చేసుకోగలిగాం అటు గోపి గారు కావచ్చు మా శంకర్ గారు కావచ్చు అలాగే ఇక్కడ అహ్మద్ గారు మా సిల్లార్ బాబా గారు అలాగే మా రెహమాన్ గారు తర్వాత మిగతా వీళ్ళందరూ కూడా ఆ నిర్మాణం చేయాలి మాకు ఇంతమంది సోదరు ముస్లిం సోదరులు ఉన్నాం ఒక మంత్రి కావాలి మధ్య కావాలి అని చెప్పి ఆ జరుగుతుంది రోజు ఖచ్చితంగా స్థానిక నాయకులు అందరూ కూడా సహకారంతో ఈరోజు నిర్మాణం చేసుకోగలిగాం భవిష్యత్తులో కూడా ఇక్కడ మన సి ముస్లిం సోదరులకు కూడా కొంత స్థలాన్ని ఇవ్వడానికి మరి అందరూ కూడా సహ సహకారంతో ముందుకు రావడం జరిగింది మన అందరూ కూడా ఆ భగవంతుడు ఒక ఆశీస్సులకు ఉండాలి ఆయన యొక్క ఆశిస్తులకు కృపకి పా పాత్రలు కావాలని మనం అందరూ కూడా మన పిల్ల పాపల సుభిక్షంగా ఉండాలని అందరూ సంతోషంగా ఉండాలని అందరూ కలిసిమెలిసి ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఖచ్చితంగా ముస్లిం సోదరులకు ఎప్పుడు కూడా అండగా ఉంటాం మనం కలిసిమెలిసి ముందుకు వెళ్దాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇందులో ఈ గార్మి షరీఫ్ లో పాల్గొనే అవకాశం కల్పించినందుకు నేను మసీద్ సోదరులు అందరికీ కూడా పెద్దలందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటాను నా పేరు సేఖ్ రెహ్మాన్ గాజోక్ మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ని ని ఈ రోజు వాళ్ళ ఎల్వి నగర్ మసీదు యొక్క గార్మి షరీఫ్ పండుగ సందర్భంగా మన పల్లా శ్రీనివాసరావు గారు వచ్చారు ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ముఖ్య కారణం ఏంటంటే ఈ మసీదు ఇలాగ మనకి ఉన్నదనే కారణం ఆయనే మనకి ఫస్ట్ లో ఒక ఆరు సంవత్సరాల కిందట ఇదే మా ప్లేస్లో ప్లేస్ లో ఆయన కొబ్బరికాయ కొట్టి మసీదు ప్రారంభించడం జరిగింది అందుకే మాకు ఎప్పుడు ప్రతి సంవత్సరం కృతజ్ఞతగా ఆయన మేము ఈ పండుగ సదు పిలిపించుకుంటున్నాం అలాగే మాకు ఎటువంటి సమస్యలు వచ్చినా ఆయన మాకు అన్నదండలుగా ఉంటున్నారు అలాగే ఈ మసీద్ ఫౌండేషన్ లో ఆయన బాగా మాకు ఎప్పుడు అన్నదా ఫస్ట్ ఆయన ప్రిపేర్ చేశారు కాబట్టి అప్పటి నుంచి మాకు ఆయన మీద అభిప్రాయం అలాగే ఆయన అంటే మాకు కృత్రంత కూడా ఉంది అలాగే ఈ మధ్యనే నన్ను గాజోక్ మైన సెల ప్రెసిడెంట్ గా ప్రకటించారు అందుకు ఆయన ప్రత్యేక వృధాలు తెలుపుకుంటూ అలాగే మా మా ముస్లిం తాలూకా సమస్యలు ఏటున్నా సరే ఆయనకి దృష్టి తీసుకెళ్తే ఆయన ప్రత్యేకంగా పరిష్కరిస్తున్నారు అలాగే మన శీలనగర్ తాలూకా కబర్స్థలం దాకా అది చేశారు నెక్స్ట్ సిఎం మసీదు వాళ్ళకి కూడా మా పక్కనే కొద్దిగా మసీదు కూడా ప్లేసు ఏర్పాటు చేస్తున్నారు అందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే ఈ మాకు ఈ మసీదు గంటల్లో మా కమిటీ తరఫున కూడా అందరూ చాలా స్టిచ్ చేశారు నెక్స్ట్ అలాగే మా కమిటీ ముందుని ఆ రోడ్డు కూడా త్వరలోనే వేస్తామని చెప్పేసి ఆయన మాట ఇచ్చారు అందుకు ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను